నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన మంత్రిగా అజారుద్దీన్ సోదరుడు అజారుద్దీన్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యేల శాసనసభ్యులకు, ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, ఈ బోరబండ 10 సంవత్సరాల పాలనలో మరి ఎలాంటి అభివృద్ధికి నోచుకోకుండా పేద బడుగు బలహీన వర్గాలు నివసించే ఈ బోరబండ ఈరోజు అభివృద్ధి పదంలో మళ్ళొకసారి మీకు ఒక నాయకుడు, ఇంకొక 30-40 సంవత్సరాలు మీ కష్ట సుఖాల్లో ఉండే నాయకుడిని కాంగ్రెస్ పార్టీ మీ ముందుంచింది. ఈనాడు మీరందరూ ఒకే దాటిపై నవీన్ యాదవ్ గారిని గెలిపిస్తే ఇంకొక 40 సంవత్సరాలు మీకు సేవ చేసే భాగ్యం మీకు వారికి ఇచ్చిన కల్పించిన వాళ్ళు అవుతారు. మిత్రులారా, ఓడినా 14లో ఓడినా కానీ 18లో ఓడినా కానీ ప్రజలే నా దేవుళ్ళు, సమాజమే నా దేవాలయం అనుకుంటూ మీలో తిరిగిన బిడ్డ, యువకుడు, విద్యావంతుడు నవీన్ యాదవ్ గారి మరి భారీ మెజారిటీ గెలుపు ఖాయం. కానీ లక్ష మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మనం తీసుకోవాలని మేమందరం రావడం.